హలో అండి, hi, welcome back our channel. ఇంకా ఈరోజు మన ఛానల్లో ఎర్రగా పండే ఇన్స్టెంట్ గోరింటాకు అండి. ఇదైతే ఎక్కువ ఇంగ్రీడియంట్స్ లేకుండా సింపుల్గా చేసుకొని ఎర్రగా పండే గోరింటాకు అనమాట. పిల్లలైతే భలే ఇష్టంగా పెట్టుకుంటారండి. పిల్లల నుంచి పెద్దల వరకు అందరూ పెట్టుకోవచ్చు. ఇది సింపుల్గా పెట్టుకోవచ్చు. ఫంక్షన్కి వెళ్ళాలనుకుంటే ఇన్స్టెంట్గా చేసుకుని అప్పటికప్పుడు పెట్టేసుకొని ఒక టూ మినిట్స్లో కడిగేసుకుంటే సరిపోతుందండి. ఎర్రగా పండే గోరింటాకు అయితే రెడీ అయ్యింది. తమలపాకుతో ఇన్స్టెంట్ గోరింటాకు అండి. ఇది ఎర్రగా పండే గోరింటాకుని ఈజీగా ఎలా చేసుకోవాలనేది అయితే వీడియోలోకి అయితే వెళ్ళిపోయి చూసేద్దాము. ఒక చిన్న రిక్వెస్ట్ అండి, ఇంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోలు చూసినట్టయితే ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో చూడండి. వీడియో నచ్చినట్టే చిన్న లైక్ కూడా ఇచ్చేసేయండి. నా ఛానల్లో కొత్తగా వచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో చూసేయండి. ఇంకా ముందుగానైతే ఫస్ట్ తమలపాకులను అయితే తీసుకున్నాను అనమాట. ఇప్పుడు తమలపాకుతోటే గోరింటాకు కదా ఫస్ట్, అందుకే తమలపాకులను అయితే తీసుకున్నాను. నేనైతే ఒక ఏడు తమలపాకులను అయితే తీసుకున్నానండి. మీరు ఎన్ని కావాల్సినంటే అన్నన్నే తీసుకోవచ్చు, ఎంతనన్నా చేసుకోవచ్చు, మీ ఇష్టం అనమాట అది. సో నేనైతే తమలపాకులను అయితే తీసుకున్నాను అనమాట. ఇంకా ఇవైతే నేను కొనుక్కొచ్చినవి అండి, షాప్ నుంచి తెచ్చినవి. చెట్టు నుంచి కోసిన తమలపాకులు అయితే కావన్నమాట ఇవైతే. సో వాటితో కూడా రాదా అంటే వస్తుందండి, న్యాచురల్గా చేసుకోవచ్చు, ఇంకా న్యాచురల్గానే బాగుంటుంది. సో నాకైతే అవైలబుల్గా లేవు కాబట్టి నేను షాప్ నుంచి తెచ్చుకున్నాను అనమాట. ఇవైతే నీట్గా తమలపాకులను అయితే అన్నిటినీ కడుగుదాం. కడిగేసి తర్వాత మిగతా ప్రాసెస్ అయితే చేద్దాం అనమాట. సో వాటి కోసం అయితే నేను తమలపాకులను అయితే ఇలా కడిగేస్తున్నాను చూడండి. ఇలా తమలపాకులు అన్నిటి కడిగేసుకున్నాక ఇంకా తమలపాకులను కడిగేసుకున్నాం కదా, ఇక ముందుగానైతే రోల్ అయితే తీసుకున్నానండి. ఇలా నీట్గా కడిగేసి పెట్టుకున్నాను. సో ఈ రోల్ ఎందుకు అంటే చూపిస్తున్నాను చూడండి. తమలపాకులు అన్నిటినీ ఇలా మొత్తం కట్ చేసుకొని ఇందులోకి వేసుకొని రుబ్బుకోవాలన్నమాట. రుబ్బేసుకోవాలి, పేస్ట్ లాగా చేసుకోవాలి. సో రోట్లోనే చేసుకోవాలంటే అలా ఏం లేదండి, మీ దగ్గర మిక్సీ ఉంటే మిక్సీ జార్లోనే వేసుకొని చేసుకోవచ్చు. సో నేను రోట్లోనే చేసుకుందామని చెప్పేసి రోట్లోనే చేసుకుంటున్నాను. కొంచెం క్వాంటిటీలో చేస్తున్నాను కాబట్టి సో రోట్లోనే చేసుకుంటున్నాను. మీరు మిక్సీలో వేసుకోవాలనుకుంటే అలా కూడా చేసుకోవచ్చు అండి, ఎలా అయినా రెడ్గానే పండుతుంది. సో ముందుగానైతే తమలపాకులు అన్నిటినీ కాడలతో సహా ఇలా తమలపాకులు అన్నీ కట్ చేసి ఇందులో వేసుకోవాలన్నమాట. కాడలు ఒకటి సపరేట్ అయితే ఏం చేయకండి, మొత్తం తమలపాకులు అన్నిటినీ ఇలా చిన్న పీసుల్లా కట్ చేసి దీంట్లోకి వేసేసుకోవాలి ఇలాగా. అయితే కొంతమంది అనుకుంటారు ఇప్పుడు ఇదంతా ప్రాసెస్ అవసరమా, ఇంట్లో ఇదంతా కష్టపడడం అవసరమా, షాప్కి వెళ్ళి ఒక గోరింటాకు కోన్ తెచ్చుకొని పెట్టుకుంటే రెడ్గా పండుతుంది కదా, ఇదంతా పన చేయాల్సిన అవసరం ఉండదు కదా అనుకునే వాళ్ళు కూడా ఉంటారు కదా. సో అదైతే న్యాచురల్గానే అయితే ఉండదు కదా, అన్ని కెమికల్స్ కలుస్తున్నాయి కదా బయట కోన్స్లో అయితే. సో అంత టెన్షన్ పడుకుంటూ ఇబ్బంది పడుకుంటూ తెచ్చుకోవడం కన్నా మన చేతులతో న్యాచురల్గా ఇంట్లోనే చేసుకుంటే చాలా బాగుంటుంది కదా. మనం పిల్లలకి పెడతాం కాబట్టి, మన చేతులతో చేస్తాం కాబట్టి సేఫ్గానే ఉంటుంది. సో నా అభిప్రాయం అండి అదంతే. మా పిల్లలకైతే ఇలాగే చేసి పెడుతూ ఉంటాను. ఫ్రిడ్జ్లో అయితే కూరగాయలు ఉన్నా లేకున్నా కానీ గోరింటాకు బాక్సెస్ అదే స్టోర్ చేసుకునే లిక్విడ్లు మాత్రం ఖచ్చితంగా స్టోర్ చేస్తూ ఉంటాను అనమాట. నేను ఎప్పుడు కావాలంటే అప్పుడు పెడుతూ ఉంటాను పిల్లలకి.
అది తొందరగా అవుతుంది అండ్ తొందరగా కడిగేసుకోవచ్చు, ఎర్రగా పండుతుంది కాబట్టి బాగా ఇష్టపడుతూ ఉంటారు ఇంకా మా పిల్లలైతే. సో ఇంకా వీడియోకి వచ్చేస్తే నేనైతే పాన్ సున్నం అయితే వేసాను అనమాట. ఇదైతే సున్నం కొద్దిగా వేసుకోవాలి, అలాగే వన్ హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు అనమాట. ఇది కొంచెం కలర్ కోసమే అనమాట, కొంచెం కలర్ వచ్చి రావడానికి వేసుకొని మంచిగా మెత్తగా పేస్ట్ అయితే రుద్దుకోవాలన్నమాట, రుబ్బుకోవాలి. మీరు మిక్సీ జార్లో వేసుకొని పేస్ట్ పట్టుకుంటానన్నా పట్టుకోవచ్చు అండి, ఎలా అయినా ప్రాబ్లం లేదు. సో నేను మిక్సీలో వేయట్లేదు, రోట్లోనే చేసి చూపిస్తున్నాను మీకైతే. చూడండి ఇలా కూడా చేసుకోవచ్చు అనేది అయితే చూపిస్తున్నాను చూడండి. ఇంకోటి మా పిల్లలకైతే ఇలా ఇన్స్టెంట్ చేసిన గోరింటాకులు, అదే స్టోర్ చేసిన లిక్విడ్తో గోరింటాకు పెడితే కదా, అవి టూ మినిట్స్లో అవుతుంది, టూ మినిట్స్లో పెట్టుకోవచ్చు, టూ మినిట్స్లో కడిగేసుకుంటే రెడ్గా పండుతుంది కదా, బాగా ఇష్టపడుతూ ఉంటారు వీటికైతే. సో రోజు అడుగుతూనే ఉంటారు అనమాట. ఒక టూ త్రీ డేస్కి ఒకసారి పెడుతూ ఉంటాను అనమాట నేనైతే. ఇంకా ఇలాంటి ప్రాబ్లమ్స్ అయితే ఏముండవు, కెమికల్స్ ఏముండవు కాబట్టి ఈజీగా హ్యాపీగా పెట్టేసుకోవచ్చు. పిల్లలు ఎందుకు ఈ గోరింటాకుని అంతగా ఇష్టపడుతున్నారు అంటే, ఇప్పుడు ఆకు గోరింటాకు మామూలుగా చెట్టు నుంచి కోసుకొచ్చుకొని గోరింటాకు మనం పేస్ట్ పట్టుకొని అది పెట్టుకోవాలి, టైం పడుతుంది. అలాగే రెడ్గా పండడానికి కూడా చాలా టైం పడుతుంది కదా. ఇది అసలు ఆకు గోరింటాకు అంటే ఏడుస్తారండి మా పిల్లలైతే, పెట్టుకోవడానికి చాలా ఏడుస్తూ ఉంటారనమాట. అసలు మాకు వద్దు అని చెప్పేస్తారు డైరెక్ట్. సో అలా కష్టమైపోతుంది, అంతసేపు కూర్చోలేకపోతారనమాట. ఇంకోటి కోను, రంగోలీ కోను కూడా అంతేనండి, అది కూడా కొంచెం టైం పడుతుంది కదా అవ్వడానికైతే. సో ఆ టైం అసలు వాళ్ళకి అంతసేపు కూర్చోవడానికి చాలా చిరాకు ఉండి ఇంకా వాళ్ళకి ఇష్టపడరనమాట, వాటి పెట్టుకోవడానికి అంతగా ఇష్టం ఉండదు. సో వీటైతే తొందరగా అయిపోతుంది, తొందరగా పెట్టుకోవచ్చు కాబట్టి పడుతూ ఉంటారనమాట, అందుకని చెప్పేసి. సో కరాచీ కోన్ కూడా చేసుకోవచ్చు, వేసుకోవచ్చు, కాకపోతే అది మా పిల్లలకి పడట్లేదండి. లాస్ట్ టైం ఒక సిక్స్ మంత్స్ బ్యాక్ పెడితేనంటే కొంచెం చేతంతా ఇట్లా బొబ్బల్లాగా వచ్చేసినాయి అనమాట, వాళ్ళకి పడలేదనమాట. అప్పటి నుంచి నాకు భయం వేసి ఇంకా ఇంట్లోనే ప్రిపేర్ చేస్తూ ఉంటాను మ్యాక్సిమము. సో ఇంకా వీడియో విషయానికి వస్తే నేనైతే వస్తే ఇంకా తమలపాకునైతే మంచిగా మెత్తగా పట్టుకున్నాం, రుబ్బుకున్నాం కదా, దాన్ని అయితే వడకట్టుకోవాలన్నమాట. దాంట్లో వచ్చిన లిక్విడ్ అంటే పసరు లాంటిది అయితే తీసుకోవాలన్నమాట. సో లిక్విడ్ లాగా ఉన్నది కదా, ఇప్పుడు ఇలా జల్లించుకుంటే మంచిగా లిక్విడ్ అయితే వస్తుందండి. దాంట్లోకి మంచిగా ఎర్రగా పండే మెయిన్ ఇంగ్రీడియంట్ ఇదే అనమాట, ఎర్రగా పండే కుంకుమని అయితే వేసుకోవాలన్నమాట. సో ఇది ఎర్రగానే ఉన్న కుంకుమనే తీసుకోండి, మెరూన్ కలర్లో ఉన్న కుంకుమని అయితే తీసుకోవద్దండి. ఇలా రెడ్గా ఉన్న కుంకుమని తీసుకొని సరిపడా దాంట్లో చూసుకుంటూ వేసుకోండి అనమాట. మరి గట్టిగా అయినా కానీ కొంచెం ప్రాబ్లం అవుతుంది కదా, సో చూసుకుంటూ వేసుకోండి. పెట్టుకోవడానికి మనకు లిక్విడ్ లా ఉంటే సరిపోతుంది. సో ఇంకా అది రెడీ అయిపోయింది కదా, ఒక చిన్న సింపుల్ డివిజన్ అయితే వేస్తున్నాను మా పాపకైతే. సో మా పిల్లలకే పెడుతున్నానండి, చూడండి వాళ్ళకే పెట్టి చూపిస్తున్నాను మీకు. ఇలా మీకు నచ్చిన డిజైన్ అయితే వేసుకొని మంచిగా గోరింటాకు అయితే పెట్టుకోవచ్చు అండి. ఎర్రగా పండుతుంది, మంచిగా చూసుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. ఇది ఇన్స్టెంట్గా చేసుకోవచ్చు అండి, కేవలం ఒక fifteen minutes twenty minutes time పడుతుందండి, అంతకు మించి ఇంకెక్కువ పట్టదు అనమాట. మనకి మిక్సీలో వేసుకుంటేనైతే టెన్ మినిట్స్లో సరిపోతుంది. సో చాలా ఫాస్ట్గా అయిపోతుంది, చాలా రెడ్గా కూడా పండుతుందండి. సింపుల్గా చేసేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. మీ పిల్లలకు కూడా ఇలా పెట్టాలనుకుంటే ఖచ్చితంగా ట్రై చేయండి. ఇలా పే చేసి పెట్టండి, పిల్లలు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు. మనకు సింపుల్గా పని అవుతుంది, త్వరగా అవుతుంది, ఎర్రగా పండుతుంది కదా, చాలా బాగుంటుంది. సో మనం కూడా ఫంక్షన్కి వెళ్ళాలన్నా కానీ ఈజీగా చేసేసుకొని పెట్టుకొని వెళ్ళిపోవచ్చు అనమాట, అంత బాగుంటుంది ఇది రెడ్గా పండుతుంది కాబట్టి. సో ఇంకా ఇలా చూడండి, ఇలా డిజైన్ అయితే వేసాను కదా, దానికైతే గోరింటాకు అయితే నింపుతున్నాను.
మీకు వచ్చిన డిజైన్ అయితే వేసుకోండి. ఇంకా మీకు బాగా డిజైన్స్ వచ్చిన వాళ్ళకి ఇంకా అందంగా కనిపిస్తుంది. నాకు వచ్చిన సింపుల్ డిజైన్ అయితే వేసాను అనమాట. వీళ్ళు ఎక్కువ టైం తీసుకోరనమాట ఏది, కానీ త్వరగా అయిపోవాలి. ఒక ఫైవ్ మినిట్స్లో గోరింటాకు పెట్టేయాలి, ఫైవ్ మినిట్స్లో గోరింటాకు అయిపోవాలి, అలా రెడీగా పండాలి, అలా ఉంటుంది వీళ్ళకైతే, మా పిల్లలకైతే. సో అందుకని చెప్పి సింపుల్గా వేస్తాను, త్వరగా అయిపోయేది వెతుక్కుంటూ ఉంటాను అనమాట. ఆల్మోస్ట్ వాళ్ళకి చేసేది అన్నీ త్వరగా అయ్యేది చేస్తూ ఉంటాను అనమాట. అందుకని ఎక్కువ గోరింటాకు ఇవే ఎక్కువ ఇష్టపడుతూ ఉంటారు పిల్లలైతే. అందుకని చెప్పేసి మీకు చూపిస్తున్నాను. చాలా రకాల గోరింటాకు వీడియోస్ అయితే ఉన్నాయన్నమాట. వీడియో మంచిగా అందరికీ నచ్చినట్టయితే ఖచ్చితంగా ఇంకా మా మంచి మంచి గోరింటాకు వీడియోస్ అయితే ఖచ్చితంగా అప్లోడ్ చేస్తూ ఉంటాను నేనైతే. ఇది ఒక మంచి రీచ్లో ఉంటానైతే. సో ఇంకా మా పిల్లలకైతే ఇలా చే ఇలా చాలా రకాల గోరింటాకులు అయితే పెడుతూ ఉంటాను పిల్లలకైతే. సో ఇంకా మీరు కావాలి అనుకుంటే ఖచ్చితంగా కిందనైతే కామెంట్ చేసేయండి. వీడియో నచ్చినట్టు చిన్న లైక్ కూడా ఇచ్చేసేయండి. ఇంకా కొంతమందికి రీచ్ అవ్వాలి అనుకుంటే నచ్చిన వాళ్ళకి షేర్ కూడా చేయండి వీడియోనైతే. సో పిల్లలకైతే ఇలా గోరింటాకు అయితే పెట్టేశాను చూడండి. మా పాపకైతే టూ హ్యాండ్స్కి అయితే అలా పెట్టేశాను, వచ్చిన డిజైన్లో అయితే పెట్టేశాను అనమాట. చాలా బాగుంది కదా, చూడడానికి కూడా బ్యూటిఫుల్గా ఉంది, పెట్టింటేనే బాగుంది కదా. సో ఇలా కొంచెం ఒక టూ మినిట్సే అనమాట, పెట్టేలోపు ఆల్రెడీ ఆరిపోతుంది. ఇంకొంచెం లైట్గా ఆరితే సరిపోతుందండి. ఇది ఆరేసాక కడిగి చూపిస్తాను మీకు, లైవ్లో చూపిస్తానండి ఎలా పండింది ఏంటి అనేది కూడా చూపిస్తున్నాను క్లియర్గా చూడండి మీరు కూడా. సో ఇదైతే పూర్తిగా తడి అయితే ఆరిపోయింది. తడి ఆరేంత వరకు ఆరబెట్టుకుంటే సరిపోతుందండి, ఎక్కువ కూడా టైం ఏం తీసుకోదు. సో ఇలా తడి అయితే ఆరిందనమాట. ఇప్పుడు దీన్ని వాష్ చేస్తుంది చూడండి, ఇలా వాటర్లో పెట్టుకొని చూపిస్తున్నాను చూడండి. ఇట్లా నలిపినట్టుగా అయితే అనకండి, జస్ట్ ఇలా వాటర్లో ఇలా తడపుతుంది. ఎంత బాగుందో గోరింటాకు, ఎంత రెడ్గా పండిందో. ఇంకా కొంచెం టూ మినిట్స్ ఉంచుకుంటే సరిపోతుండేనేమో, మా పిల్లలు ఇప్పటికే ఆగలేరు అనమాట, కడిగేశారనమాట. ఒక టూ మినిట్స్ కొంచెం తడి ఆరి కొంచెం టూ మినిట్స్ ఆగితే సరిపోతుందండి, మంచిగా రెడ్గా పండుతుంది. సో మా పిల్లలు అయితే అంత టైం తీసుకోరు కాబట్టి త్వరగా కడిగేశారనమాట. ఎప్పుడెప్పుడు చూసుకోవాలని వీళ్ళకి ఆతృత ఎక్కువ ఉంటుంది. సో అందుకని చెప్పేసి త్వరగా కడిగేశారు. అయినా ఇప్పటికైనా బాగా పండింది, రెడ్గా పండిందండి. కనీసం త్రీ డేస్ అయినా ఉంటుందండి. ఇదైతే చాలా బాగుంటుంది, మీరు తప్పకుండా ట్రై చేసేయండి. ఎంత బాగా పండిందో చూడండి. ఇన్స్టెంట్గా మనకు అప్పటికప్పుడు పెట్టుకోవచ్చు మంచిగా. గోరింటాకు అంటే ఇష్టపడని పిల్లలు కూడా చాలా మంది ఉంటారండి. మా పిల్లలాగా కూడా ఎవరో ఒకరు ఉంటూ ఉండొచ్చు మేబీ. అలాంటి వాళ్ళకైతే ఇలా సింపుల్గా ఈజీగా అయిపోయేది త్వరగా పండే గోరింటాకునైతే ఇలా ట్రై చేసి పెట్టండి, ఖచ్చితంగా ఇష్టపడతారండి. ఇంకా గోరింటాకు కావాలి అని ప్రతిసారి వాళ్ళే అడుగుతూ ఉంటారనమాట. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, ఇంకొంతమందికి రీచ్ అవ్వాలంటే షేర్ చేయండి తప్పకుండా. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.